నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, ఈ మధ్యకాలంలో అందరికీ పితృదోషం వల్ల ఏ పనులు జరగటం లేదు అని, ఏ చేసినా ముందు జరగట్లేదు, వివాహం అంటే అన్ని విధాలుగా ఆటంకాలు జరిగే వాళ్ళు పితృదోషం ఉంది అంటారు. అసలు పితృదోషం అంటే ఏంటి? అది ఎలా వస్తుంది? సరే, ఆ పితృదోషం మనకుంది అనుకోండి, ఎలాంటి సూచనల ద్వారా మనకు తెలుస్తుంది?
జాతకంలో 9వ స్థానం పితృస్థానం అండి.
ఓకే.
జన్మ జాతకంలో కూడా 9వ స్థానం పితృస్థానం. ఆ పితృస్థానాన్ని చూసి వంశపారంపర్యంలో ఒక 3 తరాల వరకు చెప్పచ్చు.
పితృదోషం ఉంది అని
3 తరాల వరకు అంటే తండ్రి, ఆ తండ్రి, ఆ తండ్రి.
ఓకే.
కొన్ని సందర్భాల్లో నాలుగో తండ్రి కూడా చెప్పచ్చు.
నాలుగో.
అంటే సపిండీకరణంలో 4 పేర్లు వాడతాం మనం.
ఓకే.
పితు, పితామహ, ప్రపితామహ, వృద్ధ ప్రపితామహ, 4 పేర్లు వాడతాం.
అవును.
ఆ వృద్ధ ప్రతిమ ఈ యొక్క చనిపోయిన వ్యక్తిని 3 భాగాలుగా చేసి ఈ ముగ్గురితో కలుపుతాం. ఎవరు? తాతగారు, ముత్తాతగారు, ఆ తాతగారితో కలుపుతాం. అలా ఈ 4 వరకు చెప్పచ్చు. ఈ నలుగురిలో ఎవరు కూడా ఆకస్మిక మరణం చెందారు.
ఓకే. అంటే
ఆకస్మిక మరణం అంటే ఏంటి? ఊహించని ప్రమాదం, అంటే సూసైడ్ చేసుకోవటం కానివ్వండి, ఒక ప్రమాదంలో యాక్సిడెంట్లో చనిపోవటం కానివ్వండి, మత్తు మందు వల్ల చనిపోవటం కానివ్వండి, ఇటువంటివి జరిగేటప్పుడు అవి శాపం, పితృశాపం.
ప్రమాదం జరిగి మనం ఓకే.
పితృదోషాలు వేరు, పితృశాపాలు వేరు.
ఇప్పుడు జరిగేది అలా మరణించడం వల్ల పితృశాపం.
అవి పితృశాపం.
పితృదోషం అంటే?
పితృదోషాలు అంటే మనం చేసే పనుల యందు లోపం వల్ల పితృదోషాలు.
ఓకే.
మనం చేసే దోషాలంటే ఏమిటి? మన తండ్రి కావచ్చు, మనం కావచ్చు, తండ్రి చనిపోతే ఆబ్దికాలు ఆచరించకుండా పోవటం.
సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ.
సంవత్సరానికి ఒకసారి ఆబ్దికం తప్పకుండా ఆచరించుకోవాలి. మనం ప్రతి సంవత్సరం దీపావళి వస్తుంది, ప్రతి సంవత్సరం ఉగాది వస్తుంది, ప్రతి సంవత్సరం దసరా వస్తుంది, అన్ని పండుగలు వస్తున్నాయి, అన్ని పండుగలు చేసుకుంటున్నాం.
అవును.
మరి మన యొక్క తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఏం చేసుకోవద్దు మన పండుగ? అది కూడా మనకు ఒక పండుగ కదా.
అవును.
ఆ పండుగను కూడా నీకు శక్తి లేదు, ఒక ఇద్దరికి భోజనం పెట్టు, ఒక ముగ్గురికి భోజనం పెట్టు, అది నా వాళ్ళకి పెట్టు, నీ వాళ్ళకే పెట్టు,
అదే ఇంట్లో ఉన్న బంధువులకైనా
ఎవరికొద్దు నీ అక్క చెల్లెని పిలుచుకొని పెట్టు. డబ్బుతో వద్దు అప్పుడు, డబ్బు అనే అహంకారం మనకు వద్దు ఆ సమయంలో.
ఓకే.
ఓన్లీ తరుణ జన్మనిచ్చిండు, తోబుట్టులు, తోబుట్టు రక్తం అని చెప్పి నలుగురు పిలుచుకొని భోజనం పెట్టాడు. సరే, ఇందులో కూడా నలుగురు అన్నదమ్ములు ఉంటారు. ఒకరికి బాగుంటుంది, ఒకరికి బాగాలేదు.
అవును.
అందరూ బాగుండడానికి బదులు
అంతే కదా!
బాగుండడానికి రారు. కారణం ఆ డబ్బును చూస్తారు. ఆ సమయం లోపల నీకు తోటి మిత్రులు, బంధువులు ఎవరో ఉంటారో తెలిసిన వాళ్ళు, వాళ్ళని పిలిచిపోయినా పెట్టు. ఆ తండ్రికి ఏవైతే మనం ఆచరించిన కర్మలు ఉన్నాయో ఆ కర్మను ఆచరిస్తే పితృదోషాలు రావు. రెండోది ఇక్కడ ఏంటయ్యా అంటే జీవస్య సఫలీకృతాన్ వాక్య.
అంటే తండ్రి జీవించి ఉండంతసేపు వారు చెప్పే మంచి మాటలను గ్రహించి మంచి నడుచుకోవడం. తండ్రి చనిపోయిన తర్వాత ఆ యొక్క 12 రోజులు చేసేటువంటి కర్మ చేయడం.
ఓకే. ఆ కర్మ
ద్వాదశే భూరి భోజనం, 12 రోజుల నాడు భూరి భోజనం. శక్తిని బట్టి 100 మందో 1000 మందో ఊరు వాళ్ళు ఎవరు ఉంటారో భోజనం పెట్టాం. అయినాక సంవత్సరం తర్వాత గయాపిండ శ్రాద్ధం.
ఓకే.
ఈ మూడు చేసిన వాడే పుత్రుడు. ఈ మూడు పనులు చేసిన వాడే పుత్రుడు. ఈ మూడిట్లో ఏ పుత్రుడు కాదు వాడు, వాడికి పుత్రదోషాలు తాకినట్టే లెక్క.
ఆ మూడు పనులు చేయకపోతే ఓకే. ఆ దోషం జన్మ వీడి సంతానానికి.
అది మనకు వస్తుంది, మన సంతానానికి వస్తుంది.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకు వివాహాలు కాకుండా పోవటం, పిల్లలకు వివాహాలు కాకుండా పోవటం, పిల్లలు మధ్య వయసులో చనిపోవడం,
అంటే అంతకుముందు జరిగిందని మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు దానికోసం మరి ఏం పరిహారం చేసుకోవాలి?
ఓకే.
నారాయణ బలి,
మోక్ష నారాయణ ఎక్కడ చేస్తారు?
మోక్ష నారాయణ బలి. అది వాస్తవం కూడా నదీ తీరాలు చేయాలి, ఇంట్లో చేసేది కాదు, నదీ తీరాలు చేసుకోవాలి.
ఓకే. ఆలయంలో కూడా?
ఆలయంలో కూడా పని కాదు, బలే కదా నారాయణ బలి. ఇప్పుడు ఆలయంలో చేయొచ్చు. ఎక్కడ ఆలయంలో చేయొచ్చు? విష్ణు పాదంలో.
ఓకే.
గయలో విష్ణు పాదం అని ఉంటుంది, గయలో విష్ణు పాదంలో చేసుకోవచ్చు. మిగతా ఆలయాలన్నీ మనకు ముక్తిని ప్రసాదించే ఆలయాలు ఇవి.
ఓకే.
మోక్షాన్ని ప్రసాదించేది అక్కడ విష్ణు పాదంలో ఉండే ఆలయం. కాబట్టి ఇక్కడ నదీ తీరం అంటే ఏంది? ప్రవహించే నది కావాలి. అది కూడా ఇప్పుడు డ్యాములు కట్టి ఇవి కట్టి అవి కట్టి నీటిని నాశనం చేస్తున్నారు. అలా కాదు, ప్రవహించే నది. ఎందుకంటే అది ఎంత ప్రవహిస్తుంటే ఆ నీటి లోపల అంత మంచి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ప్రవహించే నది అందు వెళ్ళి మోక్షనారాయణ బలి చేసుకోవాలి. చేసుకుంటే ఆ యొక్క పితృదోషాలను పొడగొట్టుకునే వాళ్ళం అవుతాం, పితృశాపాలను కూడా పొడగొట్టుకునే వాళ్ళం మనం అవుతాం.
తద్వారా తెలిసిపోతుంది.
తద్వారా మనకు సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు మనకు కానీ మన పిల్లలకు కానీ జన్మిస్తాయి. ఇది కూడా మోక్షనారాయణ బలి చేసుకుంటే 7 తరాలు
7 తరాల వరకు పరిహారం జరుగుతుంది.
పరిహారం జరుగుతుంది. అదేవిధంగా కన్యాదానం చేస్తే దాని ఫలితం 10 తరాలకు వస్తుంది.
ఓకే.
ఒక్క 10 తరాలు కాదు, 40 తరాలకు వస్తుంది. ఎట్లా అంటారు? దశపూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం మాతృవంశానాం.
మన వంశానికి కాకుండా
దశపూర్వేషాం అంటే 10 తరాల ముందు, దశ పరేషాం అంటే 10 తరాల తర్వాత, మత్వంశానాం నా వంశానికి, తత్ మాతృవంశానాం మా తల్లిగారి వంశానికి,
ఓకే.
ప్లస్ ఈ జనరేషన్ అంటే 41 మందికి వస్తుంది ఆ కన్యాదాన ఫలితం అనేది. అది కరెక్ట్ చేయాలి శబ్దం. ఏదో మంత్రం చెప్పి వినాలి కాదు, ఆ మంత్రం చెప్పేటప్పుడు కన్యాదాత తప్పకుండా ఆ మంత్రాన్ని వినాలి.
నిజంగా ఇది
ఏమేం చేస్తున్నాం. ఎందుకని అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ నేపాల వరల కెంకన కొంకణ టెంకన అని మొత్తం దేశ భాషలు చెప్తున్నాం, దేవతలను చెప్తున్నాం, నదులను చెప్తున్నాం. మళ్ళీ ఇక్కడ ఏంది, ఎవై సూర్యమండల పర్యంతం, భూమి నుంచి సూర్యుడు ఉన్నంత వరకు బియ్యం ఎవలు, ఎవ అనేది గోధుమ ధాన్యం లాగా ఉంటుంది, అంతెత్తు మనం పోస్తున్నామట.
అవును. ఓహో!
అదేవిధంగా తిలై సూర్యమండల పర్యంతం నువ్వులు, గురుతరాశీర్వ సహస్రావధానే అంటే ఒక సంవత్సరం వరకు పోస్తే కూడా నిండాట, అంతెత్తు మనం పోసి మళ్ళీ ఏంది, కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుధాం దాస్యామి విష్ణవేతుభ్యం బ్రహ్మలోకం జిగీయస. మా యొక్క అమ్మాయికి మంచి ఆభరణాన్ని తొడిగి మా యొక్క శక్తి ప్రకారం ఇచ్చి నీ కన్యాదానం చేస్తున్నాం అని కరెక్ట్ మంత్రాలను చెప్పించి వినిపించి అనిపించి ఇస్తే ఆ కన్యాదాన ఫలితం 40 తరాలకు.
ఓకే. 40 తరాలకు వస్తుంది.
శుభ విషయంలో ఇది, మోక్షనారాయణ బలి విషయంలో 7 తరాలకు మనం పాపరాహిత్యం చేస్తున్నాం, అలా అవుతున్నాం.
ఓహ్! నైస్ సార్. చాలా మంచి పరిహారాన్ని తెలియజేశారు. అంటే చాలా మందికి తెలియదు పితృదోషం, మోక్షనారాయణ బలి అని తెలిసిన కన్యాదాన ఫలితం కూడా మనకి ఇలాంటి.
కానీ ఒకటి హైదరాబాద్లో ఒక గొప్ప విషయం ఏంటంటే, పితృపక్షాలు వచ్చినప్పుడు 15 రోజులు కూడా గ్రామాలలో ఆచరించరు.
చెప్పండి. అవును.
గ్రామాల్లో ఆచరించి గ్రామాలలో బ్రాహ్మణుడు చెప్పాడు,
చెప్పడు, వాళ్ళకి తెలియదు, లేరు నిజంగా.
ఆచరించేవాడు లేడు, చెప్పేవాడిని ఆచరించాడు. ఇక్కడ ఏంటి అంటే, మేము పెద్దల్లో కలుపుకున్నాము అన్నప్పుడు తప్పకుండా వాళ్ళు జాజును తీసుకొని వచ్చి ఇంటి ముందు అలికి దానిపైన ఒక ఇతర తాంబాలం పెట్టి అందరికీ నీళ్ళు వదులుతారు, నువ్వులు నీళ్ళు
నువ్వులు అదే తిలలు వదులుతారు.
తిరులు వదులుతారు. వదిలి ఆ యొక్క బ్రాహ్మణుడు చేపించే బ్రాహ్మణుడికి బట్టలు పెడతారు.
అవును.
ఆ తల్లిదండ్రి పంచగట్టుండా, పైజామాలు కట్టుండా, పైన షర్టా, ఆ బట్టలు తెచ్చి వాళ్ళకి ఇస్తారు.
ఇవ్వడంతో పాటుగా ఈ కూరగాయలు స్వయం పాకం కూడా ఇస్తారు.
స్వయంపాక ద్రవ్యాలు ఇస్తారు, దక్షిణ తాముడిచి. ఇదొకటి చాలా మంచి పద్ధతి.
ఇది ఇంకా అందరికీ తెలియాలి సార్ ఇది.
ఇదే విధంగా ఒక మనమే కాదు, నేను అమెరికాలో ఉన్నా కదా, పంజాబ్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, తర్వాత గుజరాతీ వాళ్ళు, అరుణాచల్ ప్రదేశ్, ప్రతి రాష్ట్రం వాళ్ళు ఆ 15 రోజులు తప్పకుండా డైరెక్ట్ ఒక 5 కిలో గోధుమ పిండి బ్యాగు, బెల్లం, సేమియా అన్ని పట్టుకొచ్చేట్టు మొత్తం ఇస్తూనే ఉంటారు
అది కొంత ఈ దోషాలన్నీ పోతాయి కదా.
వాళ్ళు. కానీ ఇదే మన తెలంగాణలో కానీ ఆంధ్ర కానీ పల్లెటూళ్ళు లేవు.
అవును. అదే కొన్ని సిటీస్లో మాత్రమే పాటిస్తున్నారు.
వాళ్ళు ఓన్లీ
ఇది అందరికీ తెలియాలి. అందరూ ఇక ముందు వచ్చే ఆశ్వయుజ మాసంలో వచ్చే వాళ్ళు.
తెలపాలి. ఎందుకంటే ఇవి మనం ఎంత చేసుకుంటే మన పిల్లలకు అటువంటి యొక్క శాప విముక్తం చేసిన వాళ్ళం అవుతుంది.
నైస్ సార్, నిజంగా చాలా గొప్ప విషయాన్ని తెలియజేశారు సార్. Thank you అండి.
ధన్యవాదాలు.